BRS parliamentary party deputy leader, Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో కాలినడకన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీ రవిచంద్రకు ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు యూసఫ్గూడ డివిజన్ బాధ్యతను అప్పగించారు. ఈ సందర్భంగా ఆయన ఆదివారం ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డితో కలిసి ముఖ్య కార్యకర్తలతో సమావేశమై వారికి దిశానిర్దేశం చేసిన విషయం తెలిసిందే. శివమ్మ పాపిరెడ్డి హిల్స్ మైదానంలో సోమవారం జరిగిన పార్టీ సభకు ఎంపీ రవిచంద్ర నాయకత్వాన్ని కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఎంపీ రవిచంద్ర మంగళవారం ఉదయం యూసఫ్గూడ డివిజన్ ప్రగతి నగర్ నందు కొలువైన వరసిద్ధి వినాయక ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి కాలినడకన ఎన్నికల ప్రచారం జరిపారు. ఎంపీ వద్దిరాజు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పుస్తే శ్రీకాంత్, ఆశీష్ కుమార్ యాదవ్, వాసాల వెంకటేష్, పర్వతం సతీష్, కోట్ల వినోద్ కుమార్, మంజుల, భాగ్యలక్ష్మి, విమల తదితరులు తన వెంట రాగా గులాబీ కండువాలు మెడలో వేసుకుని ప్రగతినగర్, లక్ష్మీనరసింహ నగర్, యూసఫ్గూడ చెక్పోస్టు తదితర చోట్ల పలు వీధుల్లో గడప గడపకు వెళ్లి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రజలకు రావాల్సిన బకాయిలను వివరిస్తూ కార్డులు పంపిణీ చేశారు. గృహిణులు, వ్యాపారస్తులు, మైనారిటీలు, యువకులు, మెకానిక్స్, వృద్ధులను ఎంపీ రవిచంద్ర తదితర నాయకులు కలిసి సర్కారు వైఫల్యాన్ని వివరిస్తూ బీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.